ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు రుణమాఫీ నిధులు వెంటనే విడుదల చేయాలని గురువారం రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రైతులు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట రెండవ రోజు రిలే నిరాహార దీక్ష ప్రారంభించారు. రైతు రుణమాఫీ పథకం రాక అనేక ఇబ్బందులు పడుతున్నామని రైతులు చెప్పారు. రైతు రుణమాఫీ నిధులు ఇప్పించాలని జిల్లా అధికారులకు వినతి పత్రాలు అందజేసినా పట్టించుకోకపోవడంతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించామని పేర్కొన్నారు. రుణమాఫీ నిధుల విషయమై జిల్లా అధికారులకు తెలియజేస్తామని, రిలే నిరాహార దీక్షలు విరమించాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా రైతులు పట్టించుకోలేదు. ప్రభుత్వం రుణమాఫీ నిధులు విడుదల చేసే వరకు తమ దీక్ష కొనసాగిస్తామని రైతులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రైతులు జై జవాన్ జై కిసాన్, రైతుల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని నినాదాలు చేశారు. రైతులకు మద్దతుగా బీజేపీ మున్సిపల్ అధ్యక్షుడు మహిపాల్ రెడ్డి, మారం లక్ష్మారెడ్డి, రేసు లక్ష్మారెడ్డి, సహకార bank director Chandupatla Dharmareddy, Chilakamari Mahesh, BRS party Ghatkesar మండల ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, బొడిగె శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కొమ్మిడి శోభా దామోదర్ రెడ్డి, ఎల్సాని ఐలయ్య యాదవ్, కుట్టి గోపాల్ రెడ్డి, భిక్షపతి గౌడ్, మాజీ సర్పంచ్ రమేష్, పోచారం మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి, బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, బొక్క కృష్ణారెడ్డి, సురేందర్ రెడ్డి, మచ్చేందర్ రెడ్డి, గడిల సంజీవ్ రెడ్డి, రిలే నిరాహార దీక్ష సాధన సమితి సభ్యులు పాల్గొన్నారు.
రైతుల పంట రుణాన్ని వెంటనే, రైతుల పంట రుణాలను వెంటనే, రైతుల పంట రుణాలను వెంటనే. జై జవాన్. రుణమాఫీ సాధన సమితి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు రుణమాఫీ సాధన కమిటీ. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రైతు లేనిదే లేనిదే
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. రాజ్యం లేదు, భోజ్యం లేదు, రాజ్యం లేదు, భోజ్యం లేదు.
రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్,
జై కిసాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే రాజ్యం లేదు. మీరు అక్కడ పంపించండి. లేకపోతే రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై.
జై కిసాన్.
సాయంత్రం దొబ్బేది, ఇప్పుడే దొబ్బేది మీడియాలో చూసేస్తారు.
స్టేటస్ చూపి మేడం చేసింది. బయలుదేరినా ఫోర్త్ పేరు ఆల్రెడీ గవర్నమెంట్
మీరు అన్నది వాస్తవం సార్. ఎప్పుడని హామీ ఇస్తారు సార్ మీరు? ఇప్పుడు 1.5 ఇయర్ అయింది. డైరెక్టర్లమే మా ఇంట్లో మీద దాడి అవుతున్నారు రైతులు వచ్చి ఏం సమాధానం చెప్పాలా సార్? మీరు అంటారు సార్, కోర్టు అయితే మాకు కూడా తెలుసు. ఎప్పుడైతుంది తెలంగాణ స్టేట్ లో మొత్తం అయితే ఇదేందుకు ఒక్కటి ఎందుకు కాలే?
ఫస్ట్ ఆడిట్ ప్రాబ్లం ఉంది, లేట్ అయింది.
ఏమున్నది ఆడిట్? ఏమున్నది ఏమున్నది సార్ ఆడిట్?
ఆడిట్ లేట్ అయింది ఇక్కడ.
ఏముంది? ఏదైనా మీరు చర్య తీసుకోవాలా వద్దా
ఆడిట్ అధికారులు కాదమ్మా, ఆడిట్ సొసైటీ వాళ్ళు సరిగా రికార్డ్స్ లేక కాదు అన్మైట్ సాబ్.
సార్? సార్ దయచేసి ఎవరు ఆడిటర్ సార్ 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 దయచేసి వినండి, మీరు కాదని మీ మాట మీద ఆడిట్ తప్పుందన్నారు, గవర్నమెంట్ చర్య తీసుకోండి.
ఇప్పుడు తీసుకో, అదే చేసి ఆడిట్ రిపోర్ట్ ఫైనల్ అయినాక ఇప్పుడు
ఎప్పుడు తీసుకుంటాం? ఇంకా ఎలా తీసుకుంటాము సార్? ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు అంటున్నా
రుణమాఫీ మాఫీ చేయాలి, మాఫీ చేయాలి,
రుణమాఫీ వెంటనే రైతుల రుణమాఫీ వెంటనే,
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
రైతు లేనిదే
రాజ్యం లేదు, భోజ్యం లేదు, రాజ్యం లేదు, భోజ్యం లేదు.
రైతు లేనిదే రైతుల రుణమాఫీ వెంటనే,
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి,
రైతుల రుణమాఫీ వెంటనే.
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
రైతుల రుణమాఫీ వెంటనే,
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి,
రైతుల రుణమాఫీ వెంటనే.
మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్. రాజారెడ్డి దగ్గర కూర్చో.
దండ తెచ్చేద్దామా?
జై జవాన్, జై కిసాన్. రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రాజ్యం లేనిదే రాజ్యం లేదు, రాజ్యం లేదు.
రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే.
రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. మాఫీ చేయాలి, మాఫీ చేయాలి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఇలా సాయంత్రం 5 గంటల నాకు విరమించేటప్పుడు అప్పుడు వాయిస్ ఇద్దాం.
మరి అనలే మన ఆడిట్
ఎవరున్నారు? ఒక బ్యాంకు చెప్పు మేడం. సరే, ఏ ఏ ఏరియా చెప్పు మీరు.
సొసైటీస్ ఉన్నాయి.
ఏ ఏరియా ఉంది ఒక్క పేరు చెప్పండి. సరే, ఒక్క విషయం మీరు చెప్పండి, మేము ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాం. ఏ బ్యాంక్ ఉన్నది చెప్పండి.
మేడ్చల్ల పూడూరులో, మేడ్చల్ పూడూరు సొసైటీ మొత్తం కాలేదు.
సార్ సార్ సార్, ఒక నేను మేడ్చల్ పూడూరు కాలేదా?
మొత్తం కాలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి పెండింగ్.
నేను అదే సార్, ఒక్కటేనా అయిందా అంటున్నా మాది.
రిపోర్ట్
ఒక్కటైతే ఓకే, సంతోషపడ్డాడు. ఒక్కరికైనా అయిందా?
రిపోర్ట్ ఆడిట్ రిపోర్ట్ లేట్ అవుతుంది, ఆడిటింగ్ ప్రాబ్లం అయింది.
అది ఎవరి మీద యాక్షన్ తీసుకుంటావు?
Government finance department finance submit చేసింది. ఫైనాన్స్ బడ్జెట్ రిలీజ్ కానీ అకౌంట్ లో పడతాయి. అదే
ఎలక్షన్ల ముందేమో 2 లక్షలు తెచ్చుకోరు.
ఫైనల్ అయ్యి కూడా మీరు
ఫైనాన్స్ ఉంది.
ఇప్పుడు కాదు, చాలా రోజులు అయింది, అన్ని అయిపోయింది. అదే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి పైసలు వస్తలేవు కదా మరి.
రైతు రోడ్ల మీదకి వచ్చారనుకో ఫార్వర్డ్
మీరే చెప్తున్నారు.
చెప్పినా అదే
ఏమన్నా చేయండి, మేము మాత్రము దీక్ష విరమించేది లేదు.
మేము ఇంతవరకు క్రాప్ లోన్ కట్టలేదు. అపరాధం మితి పడుతుంది మాకు.
మేడం, రేపటి ఇక్కడ కాదు, ఇంకో 15 రోజుల రోడ్డు మీదకి ఎక్కుతాం మేము. 100% చెప్తున్నాం మేము.
వంట వార్పులు మొత్తం మండల రైతులు మొత్తం రోడ్ల మీదకి వస్తాయి. రైతు మీద
రోడ్లు అన్నీ వస్తాయి చూడండి.
ఎక్కువ పడుతుంది.
సగం మందికి అయింది.
ఎంపీ కూడా తిరగని.